హలో ఆల్, మీరు ఈ ఫుడ్ని 8 months babies నుంచి 3 years babies వరకు పెట్టుకోవచ్చండి. డైజెషన్కి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. పిల్లలు కూడా కడుపు నిండి నిద్రపోతూ ఉంటారు. ముందు ఒక బౌల్లోకి 1 స్పూన్ వరకు నెయ్యి, కొంచెం జీరా, చిటికెడు ఆవాలు, ఒక కరివేపాకు కూడా వేసుకొని 1 స్పూన్ వరకు తురుముకున్న క్యారెట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయే వరకు కలపండి. తర్వాత 1 స్పూన్ వరకు సుజీ రవ్వ, 1 స్పూన్ వరకు రాగిపిండి కూడా వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న 1 స్పూన్ వరకు పెసరపప్పు కూడా వేసుకొని ఒక 2 నిమిషాలు కలుపుకుంటూ కుక్ చేయండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 1 గ్లాస్ వరకు వాటర్ ఒకసారి వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి 1 గ్లాస్ వాటర్ వేయండి. మొత్తం 2 గ్లాస్ వరకు వాటర్ యూజ్ చేసి సాఫ్ట్ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. ఇలా కుక్ అవుతున్నప్పుడు మీరు సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాఫ్ట్ కుక్ అయినాక స్టవ్ ఆఫ్ చేయండి. ఒకవేళ మీ పిల్లలు ఇలానే తినగలుగుతారు అనుకుంటే ఇలానే తినిపించండి, లేదు అనుకుంటేనే స్ట్రైనర్తో ఇలా స్మూత్గా స్మాష్ చేసి తినిపించండి. ఇలాంటి ఫుడ్ అనేది పిల్లలకి ఇప్పటి నుంచి అలవాటు చేయండి. పెద్దగా అయినాక అసలు తినము అది అని మారం చేస్తూ ఉంటారు. సో ఇప్పటి నుంచి అలవాటు చేస్తే పెద్దగా అయ్యాక తింటారు. అలాగే వీడియో కూడా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ నాకు కావాలి, సపోర్ట్ కూడా చేయండి.